సేవలో ఎదురైనా ఎన్నో సమస్యలలో నా బలమును చూచుకుని నిరాశ చెంది వికెచే ఎలిననియను కోనగా సేవను నిసేవను వికచేయలిననియను కోనగా ప్రధాన యాజిగుడా యే సునియాణు పవాల తో బలపరచతుదిం ప్రధాన యా జు यडवायनिनी कृपा ननु विडुवद కీర్తనతో ఇది సరిపోతుంది ఇరవై మూడో కీర్తన అలాగే నూట ఇరవై ఎనిమిదో కీర్తనతో కూడా సరిపోద్ది మూడు అధ్యాయులతో ఒకే వ్యక్తి రాసినట్టుగా మరి కలుస్తుంటాయి కానీ ఎక్కడ కూడా వేరు వేరు వ్యక్తులే రాసింది కాబట్టి అండి మొదటిగా చూస్తే ద లార్డ్ ఇస్ మై షేపర్డ్ ఐ షెల్ నాట్ వాంట్ యహోవా నా కాపరి నాకు లేమి కలగదు యహోవా కాపుదల అయితే లేమి వచ్చింది బోర్డులు రాసుకుంటాం ఈ మాట అంటే అందరికీ ఇష్టం అదండి ఏ వచ్చిన వచ్చినా ఈ వచనం మనకు వస్తుంది సండే స్కూల్ కుర్రోడికి పదేళ్ళు ఉంటే థర్టీ నిద్దట్లోచి లేపినా చెప్పాలి అటువంటి కంటత వచ్చినాలు రేపొద్దున బైబిల్ లేకపోతే ఈ పరలోక ప్రార్థనలాగా ఎహోవా నా కాపరి నాకు లేమి కలగదని చదువుకుంటే వాక్యం చదివేసినట్టే ఎవరికి లేమి ఉండదంటే బాప్తీసం పొందినంత మాత్రాన కాపుదల కాదు గుడికొచ్చినంత మాత్రాన కాపుదల కాదు మంచిదే శుభకరంగా యహోవాను స్థుతించడం మంచిది ప్రతి ఉదయమున ప్రతి రాత్రి ఆయన స్థుతించట మంచి జరగాలని మీరు వచ్చారు కానీ మంచి జరుగుతుందా అంటే కాపుదలు లేనప్పుడు కాపుదలు అనేది ఎప్పుడు ఉండాలి ఇరవై నాలుగు గంటలు ఉండాలి ఒక గంట తేడా వచ్చిన వచ్చే దొంగోడో వచ్చే కుక్కో ఆ పిల్లో పాలు కాబట్టి దుష్టుల ఆలోచన చొప్పున నడవక పాపుల మార్గంలో నిలవక అపాసులు కూర్చుండు చోటున కూర్చుండక అదండి మొదటి కీర్తనలు ఎందుకు రాశాడు అనుకున్నారు ఇదే నేర్చుకోవాలి ఫస్ట్ మనం దుష్టుల ఆలోచనలు అంటే ఏంటండి తాయిత్తు కట్టుకో ముహూర్తాలు చూడు అనేది కూడా దుష్ట ఆలోచనే కానీ ఎక్కువగా దేవుడితో పోటీ పడి తన ఆయుధాలను సంధిస్తుంది దుష్టుల ఆలోచనలు అంటే సినిమా పాటలు పాపుల మార్గాలు అంటే నువ్వు చూసే సీరియల్స్ అపాసులు కూర్చుండు చోట్న కూర్చుండక కూర్చుండక అన్నాడు కానీ నడవచ్చు నిలవచ్చు దేంట్లో అపాసం అంటే కామెడీ కొద్దిగా ఉండొచ్చు పాపుల మార్గం నిలవక నడవక చూసుకోండి పాపుల మార్గం నిలవక నడవక నిలవక నడవక తప్పదు వ్యాపారాలు చేయాలి పెళ్లిళ్ళు చేసుకోవాలి కాబట్టండి ఇది పాపము ఇది వ్యాపారం చేయనండి అసలు పెళ్లి చేసుకోనండి అది కాదు పాపుల మార్గమున నిలవక నీటిలో తామరాకుంటది కానీ నీరుని దాని మీదకి రానిది పెళ్లి అయినోడు పెళ్లి కానట్టు ఉండాలంట దేవుని ఎరగని అన్ని జనుల వలె కామాభిలాషలందు కాక దుష్టుల ఆలోచనే అసలు ఉండకూడదు ప్రతి ఆలోచన క్రీస్తుకు చెరపట్టాలి ఒక చెడ్డ ఆలోచన పది సార్లు వస్తుందంటే అది దేవుడికి ప్రార్థనలో రావాలి మానవుడికి ఆలోచన ఎప్పుడూ వస్తుంది ఆలోచన పాపం కాదు క్రియే పాపం ఏసైకే వచ్చింది ఆలోచన ఇలా పైనుంచి దూకే రాళ్ళు రొట్లుగా అన్ని ఆలోచనలే దురాలోచనలే లెక్క దేవుడికి కాబట్టి అండి ఆలోచన తప్పు కాదు కానీ క్రియే తప్పు పదే పదే వస్తుంటే దేవుడికి చెప్పాలి దేవుని స్తోత్రం ఒకటో వచనం ఒకటో వచనం ఈ రకంగా కలిసింది ఇదే నూట ఎనిమిదో కీర్తనలో యహో ఎందు భయభక్తులు కలిగి ఆయన త్రోవలో నడిచేవారు ధన్యుడు బ్లస్డ్ ఈజ్ ఎవ్రీ వన్ హూ ఫీర్ ఇస్ ది లాడ్ హూ వాక్స్ ఇన్ ది హిజ్ వేస్ ఏంటి ఆయన మార్గాలు జ్ఞాన మార్గం అండి వెలుగు మార్గం అండి రమ్య మార్గం అండి ప్రేమ మార్గం అని ఏ ఏయో రిఫరెన్స్ చెప్పొచ్చు కానీ ఇక్కడ మన సరిపోయేది దుష్టుల ఆలోచన చొప్పున అది పాపుల మార్గమున అపాసులు కూర్చుని చోటున కలిగి ఆయన బాప్తీసం తీసుకొని ఏహో నా కాపరి నాకు అయిపోయింది ఒకటో వచనం రెండవ వచనం పచ్చి గల చోట్ల అయినా పరెండో చేతి గొర్రెకైతే పచ్చిక అవునా నూట ఇరవై ఎనిమిదో కీర్తనలో రెండేంటి నిత్యముగా నీ చేతుల కష్టార్జితము నీవు అనుభవించదు ఇక్కడ ఇది ఆహారమే అవునా ఇక్కడ గొర్రెకైతే పచ్చిక ఇక్కడ ఏంటంట ఒకటో కీర్తనలో రెండవ వచనము యహోవా ధర్మశాస్త్రం ముందు అదండి ఇక్కడ ఏంటంటే ఇంగ్లీష్ లో క్లియర్ గా అర్థం బట్ హిజ్ డిలైట్ ఈజ్ ఇన్ ది ఆఫ్ ది లాడ్ బట్ అంటే ఏంటి కానీ ఆనందించు అంటున్నాడు అలా వద్దు ఇలాగా ఆనందించు దుష్టుల ఆలోచన చొప్పున నడవక పాపుల మార్గమున నిలవక ఆనందించాలి మరి ఎలాగండి సీరియల్ చూడకపోతే మరి ఎలాగండి సినిమా పాటలు లేకపోతే అనొద్దు ఏసన్న గారి పాటలు సినిమా పాటలు మించి ఉంటాయి టెబిన్సన్ గారు సతీష్ కుమార్ గారు ఎన్నో పాటలు ఉంటే నాట్యం కూడా చేసుకో కానీ మీరు అవి పెట్టుకోట్లా నేను లేక లేను నువ్వు లేక నేను లేను ఈ పాటలు అష్టాచమ్మ డాక్టర్ బాబులు పెట్టుకుంటే నీ ఇల్లు అభిషేకం అవుతుంది ఏ అభిషేకమో దుష్టాభిషేకమో జరుగుద్ది పిల్లోడు మాట ఎండో భర్త తాగుతాడు నీకు ప్రార్థన రాదు యాక్సిడెంట్లే కావచ్చు అప్పులే కావచ్చు శాంతి ఉండదు యోన్ కుమార్తెలారా ఏం చేయాలి మీరు సంతోషించి కీర్తన పాడితే దేవుడి సింహాసనం అక్కడికి వస్తుంది కాబట్టి గొర్రెకి పచ్చిక ధ్యానించువాడు ధన్యుడు ఈ ఆహారం తినేవాడు ఎన్నడు మనుషుడు రొట్టు వల్ల మాత్రమే ఆ ఓ కష్టార్జున చేసుకుని బతికేసి తినేయడమే కాదు ఈ ఆహారం తినేవాడు ఎన్నడు మనుషుడు రొట్టు వల్ల మాత్రమే కాదు మూడవ వచ్చినము నీటి కాలవలో ఎవరన్నా ఆటబడి ఆకువాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలే ఉంటాడు మరి అక్కడ మూడో వచ్చిన నూట ఇరవై ఎనిమిదో కీర్తనలో ఏమన్నాడండి నీ లోటి నీ భార్య ఫలించు పిల్లలు భోజన బల్ల చుట్టూ ఒలివా మనం ఫలించాలా వద్దా ఈ సంవత్సరం ఎంతో ఆశతో సిద్ధపడి ఫలించాలని వచ్చారుగా ఫలాలు లేని చెట్టుని నరికేస్తాడు కదా ఇప్పుడే గొడ్డలి ఫలాలు లెక్క ఎట్టుకుంటాడు ఫలాలు లేని నాకు నుండి చూస్తున్నాను కానీ పలాలు లేవు ఆయన తోటమాలయం ఉన్నాడు అయ్యా ఈ సంవత్సరం కూడా ఆ సంవత్సరం ఇచ్చాడు మరి ఫలిద్దామా ఏమండి అసలు ఆత్మలో ఫలిస్తున్నామా ఆత్మలో వడ్డిన ప్రకారం అన్ని విషయాల్లో వడ్డిల్లాలి దేవుని స్తోత్రం మూడో వచనము ఏం చెప్తున్నాడు అంటే అండి ఆ ఇక్కడ కూడా ఇరవై మూడో కీర్తనం తన నావును బట్టి నీతి మార్గంలో నడిపించువాడు నా ప్రాణమునకు శాద తీర్చువాడు సఫలత అనేది మూడో వచనంలో వచ్చింది ఏమండి సఫలత అని మీరు యాంగిల్లో చూసినా సక్సెస్ ఫలిస్తారు సఫలము ఏమండి ఇక్కడ ఏంటి అది అక్కడ ఇక్కడ చెట్టు వచ్చిందండి ఇక్కడ కలవలేదు అనుకుంటారా ప్రతి వచ్చినము కలుస్తుంది ఇలాగే ఉంటది కానీ కలుస్తుంది ఎలా తెలుసా నీతి మంతులు కర్జురు వృక్షములే చెట్టుతో పోల్చడం లేదా నీతి అనేది ఏంటి వృక్షంతో పోల్చడం లేదా యశాముద్దు నుండి వేరు కాబట్టి ఈ నీతి చిగురు మనలో ముక్కును కట్టుకుంటే వచ్చేది కాదు భక్తి దేవుడు పరిశుద్ధాత్మనిస్తాడు అదే ఆ చిగురు దేవుని స్తోత్రం కాబట్టి మూడో వచనాన్ని ఇలా కలిస్తే మీరు సఫలం అవుతారు నాలుగో వచనం నాలుగో వచనం ఆ కీర్తనలో నాలుగో వచనం చూడండి ది అన్గార్డ్లీ ఆర్ నాట్ సో దుష్టులు అలాగూ ఉండక ఆ గాలికి మరి నూట ఎనిమిదవ కీర్తనలో వచనం చూడండి యహో ఎందు భయవ్యక్తులు గలవాడు ఎలాగు అలాగు ఎలాగు మీరెలాగు ఇప్పుడు ఆలోచన ఏమండి యహో ఎందు భయవ్యక్తులు గలవాడు అలాగూ ఆశీర్వదించబడును నేను కవిత రా ఇట్లా ఏమండి ఉన్న పదాలే యహో ఎందు భయవ్యక్తులు గలవాడు ఎలాగూ ఆశీర్వదించబడును దుష్టులు అలాగూ గాలికి చెదురు కొట్టు పొట్టు వలే ఉంటారు మనం ఎలాగున్నాం ఎలాగుంటామంటే ఇరవై మూడో కీర్తనం ఇంకో నాలుగు ఉంది అవునా గాఢాంధకార లోయలో ఏ అపాయమునకు నీవు తోడై ఉంటావు నీ దుడ్డు కర్రీవు బాహుదండము నన్ను ఆదరించు అదండి దావీదు బెస్బాతో పాపం చేశాడు కాబట్టి ఏమండి ఆ మనలాగే ఆయన ఏం చెప్పాడు నాకు గాఢాంధకారంగా ఉందయ్యా నాకు తోడుగా లేనట్టుంది అయినా నువ్వు నాకు తోడుగానే ఉన్నావు అర్థమైందండి ఏందండి మూడు స్థితుల్లో మన ఏమండి దుష్టులు అలాగూ గాలికి చెదరకొట్టు పొట్టువారు నాశనమే వారి అంతము వారి కడిపే వారి నా ప్రాణమా తినుము తాగుము పొద్దున్నే లేచి చే చీపురు పట్టుకుంటారు ఒకళ్ళు పొద్దున్నే లేసి ఏం చేస్తారు ఒకళ్ళు టీ కాసుకుంటారు పొద్దున్నే లేసి టీవీ పొద్దునే స్థాయి వాళ్ళు కూడా ఉంటారు కానీ మీరు ఎక్కడికి వచ్చారు దేవుని మందిరంలోకి ఆ ఉదయమున ప్రార్థన సిద్ధం చేసి కాచి ఉంటారు దేవుని స్తోత్రం కాబట్టి మనకేదో బొండాలు ఆ గుమ్మడికాయలు పటికలు కట్టుకోక యహోవాన్ని స్థుతించట మంచిది ప్రతి ఉదయమున ప్రతి రాత్రి ఆయన స్థుతించట మంచిది కాబట్టి అండి నా ఈ రకంగా నాలుగో వచనాలుంటే ఆరో వచనానికి వెళ్దాం ఐదో వచనం తర్వాత చూసుకుందాం ఎందుకంటే ఇక్కడ గాఢాంతకారులు అన్నది కూడా ఆయన క్షేమేనంట ఇరవై మూడో కీర్తన ఆరో వచనం నేను బ్రతుకు దినములన్నీయు కృపా ఇప్పుడు గాఢాంతకారులు ఇలా బతికాడు కదా అప్షలం తరిమేశాడు కదా సౌలు తరిమాడు కదా ఆ దినాలు కూడా ఆయనకి క్షేమేనంట కృపా బ్రతుకు దినములన్నీయు చీకట్లో ఉన్న దినాలు కష్టాలు పడిన దినాలు వ్యాధులతో ఉన్న దినాలు అవమానం పొన్న దినాలు అన్నీ నాకు క్షేమము అవి పొందకపోతే నేను నరకానికే వెళ్తా కృపా క్షేమం నా ఎంట వచ్చును సూర్లీ గుడ్నెస్ అండ్ మెర్సీ షల్ ఫాలో ఆల్ ది డేస్ ఆఫ్ మై లైఫ్ కాబట్టి మన బ్రతుకు దినములు మేలు కోసమే సమస్తము సమకూడి దేవుణ్ణి ప్రేమించు వారికి దేవుని స్తోత్రం మరి ఇక్కడ ఆరో వచ్చును పిల్ల పిల్లల్ని చూచిదువు ఇస్రాయల్ మీద సమాధానము ఆ పిల్ల పిల్లల పెళ్లిళ్ళు కూడా చూస్తావు దేవుని స్తోత్రం అయితే మరి ఇది నీకు జరుగుద్ది అంటే ఒకటో కీర్తనలో నీతి మంతులు మార్గము ఈ హోవాకు మార్గము నాశనముకు ఎందుకని అడిగి పెళ్లి చేస్తారు అడిగి కొంటారు అడిగి అప్పిస్తారు అప్పిచ్చేసి నాయనో లబోదిబో లబోదిబో అంటే కుదరదు అడిగే అప్పివ్వాలి అడిగి బయలుదేరాలి మేఘం కదిలితే కదిలారు ఆగితే అడిగి చెప్పిన వ్యాపారం చేయాలి నేను ఇష్టం వచ్చినట్టు వెళ్ళిపోయి దేవుడు నాకు తోడుకు రావాలంటే కుదరదు ఆయన చెప్పిన దారిలో వెళితే నీకు దేవుడు తోడుగా ఉంటాడు కాబట్టి అండి ఈ మూడు ఆరుల్లో దుష్టుల మార్గము నాశనం నడుపుతుంది నీతిమంతుల మార్గమే హోవాకు మందిరంలోంచి బయలుదేరుతారు మందిరం అడిగి సేవకుడికి చెప్పి బయలుదేరుతారు మరి ఐదవ వచ్చినాలు కదా న్యాయ విమర్శలో దుష్టులు నీతిమంత్రుల సభలో ఇక్కడ స్థలాలు ఇంపార్టెంట్ అండి న్యాయమర్స్లో దుష్టులు నీతిమంత్రుల సభలో పాపులు డాంబికులు ఆయన సన్నిధిలో దేవుని స్తోత్రం ఇక్కడ మనం మనం హెచ్చరికలు చేసుకోవాలి కుల పెద్దలు సంఘ పెద్దలు కాకూడదు ఏ పెద్దలండి కుల పెద్దలు కులానికి పెద్దలు సంఘానికి పెద్దలు కాదు సంఘం అంటే పరలోక రాజ్య ప్రతిబింబం ఈ కుల పెద్దలు మందిరానికి రాదు పేకాట ఆడుకున్నవాడు పేకాడు తాగేవాడు తాగుతాడు చుట్ల కాల్చేవాడు చుట్ల కాల్చాడు ఇదేదో పదవ్ అనుకొని వచ్చి ఎనడు పాస్టర్ గారికి సలహా చెప్తాడు సిట్ అంటే సిట్ అవ్వాలి స్టాండ్ అంటే స్టాండ్ అవ్వాలి నాకు పదవి ఇచ్చారు కాబట్టి ఐదో తరగతి చదువుకున్నవాడు కూడా చెప్పుకోలేరు వాళ్ళు ఇదేదో పదవి కాదు మారు మనసు పొందినోళ్ళు సంఘంలో ఇవ్వడంలో పెద్దలు మారు మనసులో పెద్దలు ఏమండి ప్రార్థనలో పెద్దలై ఉన్నవారిలో చూసుకోవాలి తప్ప గోత్రానికి చొప్పుని పెట్టుకున్నామంటే మన చుట్టుపక్కల ఎవరున్నారు కమ్మ కాపు రెడ్డి బాపినోళ్ళు ఉన్నారు వారికి విశ్వాసం కలుగుద్ది శుభార్తతో రకరకాలుగా వెళ్ళి విశ్వాసం కలిగిన మన చర్చికి రారు ఎందుకని గుర్తు వెళ్ళిపోతారు కానీ రారు ఎందుకని పలానా అలానా కొలుపు అలా కనిపించుకోకూడదు మనం మన డబ్బులు వేసుకో కొనుక్కున్నా కట్టుకున్నా యేసుక్రీస్తు అందరికీ జాతికి అంకిత ఉన్న అందరినీ ఆహ్వానిస్తానికి అన్ని కులాలకి చోటు ఉండటానికి మరెక్కువగా దుష్టత్వం ఉండకూడదు దుష్టుల ఆలోచన చెప్పునా దుర్యాపారం చేయి నా ప్రియురాలువే నన్ను దేవుడిగా కలిగి ఉన్నావు ఎప్పుడు అడ్రస్ ఉండవు సలహాలు మాత్రమే వస్తావు చాలా మంది చూడండి చర్చికి అయితే రారు గోల్డ్ అని సలహాలు చెప్తారు బయట కూర్చొని అటువంటి వాళ్ళ ఆలోచన ఉండవలసిన అవసరం మనకు లేదు నా తలంపులు వేరా నీ తలంపులు వేరు దేవుని స్తోత్రం కాబట్టి న్యాయమర్శలో దుష్టులు నీతిమత్తుల సభలో పాపులు నిలవరంటే ఇంకో ఐదో వచనం ఉంది కదా నూట ఎనిమిదో కీర్తనలో ఏమండి సియోన్లో ఉండి యహోవా నిన్ను ఇది ఐదో ఐదో వచనమే ఏమండి ఇది స్థలం గురించే వచ్చింది సియోన్లో దేవుని సింహాసనాలు ఉంటాయి ఇంకో ఐదో వచనం ఉంది శత్రులు ఎదుటి భోజనము సిద్ధపరచుదువు నూనెతో నా తల అంటి ఉన్నావు నా గిన్ని శత్రువులాగా పోదే భోజనము అవునా నేను శత్రువులాగా చెప్తున్నా మీరు దావీదులు భక్తి చేసేవాళ్ళు ఏమండి నేను రాజకీయం చేసే ఆ సౌలుని అర్థమవుతుందా మీ మీద ఈట్లు విసురుతున్నా నేను దుర్మార్గుణ్ణి బూతులు కూడా మాట్లాడిన వాడు ఎవరో సౌలు చంపడానికి వచ్చాడు అనేక సార్లు సౌలే దొరికిపోయాడు దావి చంపాడా యహోవ చేత అభిషేకం పొందిన వాడిని బోధే భోజనం శత్రువులాగా చెప్తున్నా పాస్టర్ గారు కొడతానికి రాడు చంపడానికి రాడు వాచనాలు వచ్చినప్పుడు మనం అంగీకరించాలి శత్రువులు ఎదుటి భోజనము సిద్ధపరచుదు శత్రువు ఎదుటంటే ఆయన్ని నాకు కాలు పట్టెత్తాడు అనుకోవద్దు ఆయన నీ ప్రవర్తన ప్రీతికరమైనది అన్నప్పుడు ఆ రకంగా కాళ్ళు కూడా పాడతాడు అవునమ్మా దేవుని స్తోత్రం బోధే భోజనము నా గిన్ని నిండి మనం ఇన్ని ఇతరులకు చెప్పాలి నూనెతోన తల గద్దింపులు తైలాబి ఓకే దేవుని స్తోత్రం ఇలాగ ఆరు వచనాలు కలిసిపోయినాయండి ఏదైనా ఇలా కలుస్తుంటది పాత నిబంధన కానీ కొత్త నిబంధన కానీ ఏదైనా ఇక్కడ మోసే మోసే అంటే నీ అంటే ఇక్కడ సౌలా సౌలా నన్ను ఎలా చేస్తున్నావు అలా కలుస్త దర్శనం అంటే ఇక్కడ దర్శనం ఇక్కడ దర్శనం క్రిస్మస్ ఎలాగంటే ఇక్కడ యహోవా కన్నాడు అక్కడ మరియమ్మ కన్నది మూడు ఏడో వచనాలే కానీ మనకి ఇప్పుడు కొన్ని హెచ్చరికలు ఉన్నాయి ద్వితోప దేవస్కాండంలో పద్దెనిమిదవ వచనం చూడండి త్వరగా ముగిస్తాను తొందరపడద్దు ద్వితీయోప దేవస్కాండం పద్దెనిమిదవ వచ్చిన దీనికోసం నేను వాటిని ఒకసారి ఊరికినే చూపెడతాను చూపించాను పద్దెనిమిది వచ్చిన పద్దెనిమిది ఒకటి చూడండి యాజకులైన లేవీలకు అనగా లేవీ గోత్రీయులందరికీ ఇస్రాయిల్లో పాలైన ఉండదు వారు ఎహో వామద్రవ్యులు తిందురు అది వారి హక్కు వారి సహోదరులతో వారికి స్వాస్థ్యం కలగదు ఎహో వారికి చెప్పినప్పుడు ఆయనే వారికి స్వాస్థం యాకోపికి పన్నెండు మంది కొడుకులండి పదకొండు మందికి ఆస్తి ఇచ్చారు ఒక ఆయనకి ఇవ్వలేదండి ఏమయ్యా నాకు ఆస్తి ఇవ్వలేదంటే దేవుడేనే ఆస్తిరా అంటున్నారు కుదురుద్దా అదండి లేవీలు ఇప్పుడు ఈ వాద్యాలు వాయించే వాళ్ళైనా ఈ పాటలు పాడేవాళ్ళైనా ఈ బరువులు ఎత్తే వాళ్ళైనా ఈ బూడిదెత్తవారైనా ఈ అర్పించేవారైనా ఈ ఉపదేశాలు అన్నవారికి అసలు ప్రతిష్ఠితుల మాట వేరొకరు చేయకూడదు కొన్ని సంఘాలు అయితే చాప కూడా అయినవారు ముట్టుకొనేవరు ఎవరు పడితే వాళ్ళు పని చేయడానికి ఆ నేను పని చేస్తానంటే కుదరదు ముట్టుకొనేవరు కాబట్టి ప్రతిష్ఠితులు వాళ్ళు ఆ దేవుడి వెట్టతో ఉండి వారు వచ్చి దీవిస్తే వారికి దీవిన మాట వారు దేవుడే వారి ఆస్తి అర్థమవుతుందా అందుకు సేవకుడికి ఆయనకి ట్రైనింగ్ ఉంటుంది ఎన్నో తిప్పలు పెడతారు కొన్ని ఇంకా ట్రైనింగ్ల్లో లో లిటరీలతో ఇస్తారు అన్ని ఇస్తారు శుశ్రీకం చేయాలి చేతి కింద ఉండాలి ఆ గురువు గారు కూడా ఏడిపిస్తాడు మనం దుఃఖం వచ్చి వెళ్ళిపోవాలని పోజ్ కోసం వచ్చాడా బోధ కోసం వచ్చాడా అని బోధించడంలో అతిశయం ఉంటుంది బోధ అందరూ చేస్తారు కొన్ని సంఘాల్లో నాలుగైదుగురు బోధకులు ఉంటారు ఈ బోధించడం వల్ల సంఘాలు మళ్ళీ నాలుగైదు అవుతాయి కాబట్టి అండి నేను వచ్చి బోధించి వెళ్ళిపోతున్నా స్థిరంగా వచ్చి ఇక్కడ బోధించేవాడు ఉంటే సంఘాన్ని చెల్స్తానికి కూడా రెండో ఆలోచన వస్తుంది ఎప్పుడు తనకు అవమానం కలిగి తన కించిపరిచే పరిస్థితి సంఘంలో ఉంటే అదే బోధ ఇవ్వకుండా కాముగుండడం అనుకోండి విశ్వాసంగా కొనసాగుతున్నాడు కాబట్టి అనేకులు బోధకుల అసలు బోధ చేస్తానికి నీకు ఆలోచన ఎలాగొస్తుంది ఉత్తమం అనుకూలం సంపూర్ణమైన దేవుని చిత్తము ఎరిగినట్లు మనసు మారి నూతనం అవటం వలన రూపాంతరము ఆ నా తలంపులు నీ తలంపులు వంటివి కావు దేవుడు తలంపు రావాలంటే ఇది పాత నిబంధన ఎందుకంటారు కొంతమంది కొత్త నిబంధనలో అపోస్తుల కార్యాలు రెండు నలభై మూడు నలభై ఐదులో ఉంటుంది తమ చెర స్థిర ఆస్తులు తీసుకొచ్చి అపోస్తుల పాదాల దగ్గర పాత నిబంధన అయినా కొత్త నిబంధన అయినా అదే రూలు పాత నిబంధనలు ఈ రకంగా చెప్తే కొత్త నిబంధనలు ఆస్తులన్నీ ఇచ్చేసుకున్నారు అన్నయ్య సౌపర్యలు అందుకే కదా ఆబద్ధమాడి చచ్చిపోయారు కదా కొంత దాచుకున్నారు కాబట్టి పాత నిబంధన అయినా కొత్త నిబంధన అయినా కరుణామాయుడు అని ఏసై దగ్గరికి వస్తే ఎవరు ఇద్దరు యజమానులకు దాసులు కారు ఒకరు ద్వేషించును ఒక ప్రేమించును ధనం గలవాడు సూది పెర్చములో వంటి ప్రవేశించిన దానితో సమానము ఇంకా ఆయన ఆజ్ఞలన్నీ పాటించి వెనకథలే ఉంటానాయా అంటే ఏమన్నాడు నువ్వన్నీ అమ్మేసి నన్ను ధనము అడ్డని చెప్పు నీ ధనం ఎక్కున్నావు నీ మనసు కాబట్టి కూర్చొని మాటలు చెప్పేది కాదు బయట కూర్చొని మాచ కనీసం రారు వాళ్ళు కాబట్టి ఎవరు పడితే వారు సలహా ఇవ్వకూడదు అర్థమవుతుందండి నా తలంపులు వేరా నీ తలంపులు అవసరమైతే ముగించేస్తా ఒక బుధవారం ప్రార్థన వద్దంటో ఏ ప్రార్థన వద్దంటావు ఒక ఆదివారం సరిపోద్ది ఇంకా చెప్తాడు మనసులో ఉంటే చాలంటాడు నీకు మనసులో ఉందగా బెండకాయ కూర తెలుసు మాంసం తెలుసు అన్నీ తెలుసు ఎండ మానేస్తే కుదురుద్దా అది తెలుసు కదా తెలుగుతేటలు దేవుడి దగ్గర చేయొద్దు దేవుని స్తోత్రం పిలిపి నాలుగు పంతొమ్మిది అండి చాలా చాలా ముఖ్యమైన రిఫరెన్స్ త్వర త్వరగా నేను ముగిస్తాను కొద్దిగా ఉపయోగపట్టండి ఆరు నిమిషాల్లో ముగిస్తాను పిలిపి నాలుగు పంతొమ్మిది ఆరు నిమిషాల్లో ఆరు రిఫరెన్స్ చూడాలి మరి కాగా దేవుడు తన ఐశ్వర్యం చొప్పున క్రీస్తు వేసునందు మహిమలో మీ ప్రతి అవసరమును తీర్చను ప్రతి అవసరం తీరుస్తాడంట అండి మీ ప్రతి అవసరం తీరుస్తాడంట అయితే అకార్డింగ్ టు ఇస్ ఇన్హెర్టెన్సీ హిజ్ రిచ్నెస్ ఎలాగంటే తన ఐశ్వర్యము చొప్పున తన ఐశ్వర్యం ఉందా ఐశ్వర్యం ఉందా అక్కడ తన ఐశ్వర్యమేరా మన ఐశ్వర్యమేరా అమ్మా హెడ్చుడు కొవైట వెళితే ధ్యానారం ఇవ్వాలి అమెరికా వెళితే డాలర్ ఇవ్వాలి అమెరికా వెళ్ళి ధ్యానారం ఇస్తే కుదరదు కొవైట వెళ్ళి డాలర్ ఇస్తే కుదరదు అర్థమైందా ఎక్కడ డబ్బులు అక్కడే ఇక్కడ దేవుడి దగ్గర కొట్టేపుటికల్లా దేవుడు తన ఐశ్వర్యం యాశ గ్రంథం ముప్పై మూడు ఆరు ఇంకో రిఫరెన్స్ ఏమండి ఇంకో రిఫరెన్స్ కూడా చెప్పేస్తున్నాను ఎవరైనా తీయండి తొంభైవ కీర్తన పదకొండో వచ్చినా తొంభై కీర్తన పదకొండవ వచ్చిన ఎవరైనా తీయండి తొంభై కీర్తన పదకొండవ వచ్చిన నీ ఆగ్రబలము ఎంతో ఎవరికి తెలియను నీకు చెందవలసిన భయము హలోయ చెందవలసింది ఉందంట అయ్యవారికి చాలు ఐదు వారాలు పిల్లవారికి చాలు పప్పు బెల్లాలు చెందవలసింది అంట ఈ భయముని గురించే చెప్పాడు గ్రంథం ముప్పై మూడు ఆరులో లేదు మరి అది యక్ష గ్రంథం ముప్పై మూడు ఆరుల అంటాడు నీ కాలంలో నీ మరి స్థిరమగా ఉన్నను రక్షణ బాహుళ్యము బుద్ధి జ్ఞానము సమృద్ధి కలుగును యహోవా భయము ఐశ్వర్యం అంటే అది దేవుని స్తోత్రం అందుకుంచే ధనవంతుణ్ణి తిట్టడం జరిగింది ఏమలాగా నువ్వు దరిద్రుడు వాడు దౌర్భాగ్యం అంత మాటలు కోటేశ్వరుడు అనొచ్చా దరిద్రుడితో అన్నాడు నువ్వు చాలా ధనవంతుడు దేవుడికి ఏమి తిక్కుందా ఎక్కేం లేదు ఆయన లెక్క ఆయనకుంది నా తలంపులు వేరా నీ తలంపులు వేరా ఇక్కడ ఐశ్వర్యము భయమే ఐశ్వర్యం అల్లే యహోవా భయము వారికి ఐశ్వర్యం మరి గుడికి వచ్చి ఆ ఏసఐ చెప్పాడు ఎవరిని అంగీకరిస్తానో ఆలోచించుకోండి ప్రార్థన చేస్తే ఒకడు అంటున్నాడు పరిచయుడు నేను దొంగను కాదు ఎబ్చర్ని కాదు నా అర్హంతకుని కాదు దశంభాగం ఇస్తున్నాను వారానికి రెండు మార్లు చాలా మంది అనుకుంటారు ఆబద్ధం అనుకుంటారు సత్యమే అతడు కానీ అతను ఏమి లేదంటే భయం లేదు ఎక్కడ లేదని చెప్తున్నావా సూటుపోటు మాట అన్నాడు ఎప్పుడు రానోడు వచ్చి ప్రార్థన చేసుకుంటే ఉన్నాడు ఈ శుంకర్ ఏమండి సూటు పోటు మాటలు అనేవాళ్ళు మన ప్రార్థన అర్థమైపోద్ది కానీ సుంకరి దూరంగా నిలబడి మేనమే భక్తులు అనుకుంటాం ఎవరు ఎలా మారుతారో తెలియదు ఎవరు లెక్క ఎలా ఉంటారో దేవుడికి ఆ దూరంగా నిలబడి పరిమళుడు అనుకుంటే దూరంగా నిలబడి గుండెలు బాదుకొని పాపిన నన్ను ధైర్యము చాలక ఇతడు భయం ఉంది ఏముందండి ఐశ్వర్యవంతుడు ఇతడు మేనే మేనే టెకే కాసులో చూశాడు ఏ గ్రంథాలు అంటాడు న్యాయమైన త్రాసులో ఫింగర్ ప్రింట్ పెడితే అన్ని ఎలా వస్తాయో భయమైన ఐశ్వర్యము ఉంది ఈ భయం అనేది ఉగ్రత వస్తుందట అపోస్తుల కార్యాలు రెండు నలభై మూడులో భయం ఇచ్చిన వారికి ఏమైందో చూసి మనం భయం ఇద్దాం ఏమండి అపోస్తుల కార్యాలు రెండు నలభై మూడు ఏమండి చదవండి అప్పుడు ప్రతివానికి ఏం కలిగిందండి భయం కలిగింది దేవుని స్తోత్రం ఆ భయం కలిగితే ఏమొచ్చింది మహత్కార్యాలు సూచిక్రియలు అదండి భయం ఉన్నోళ్ళ దగ్గరే అద్భుతాలు జరుగుతాయట మనకు మరి అద్భుతాలు వద్దా ఎక్కడ భయం ఉందో సొంత ఊర్లో ఏసై ఏమీ చేయలేదు ఎందుకంటే వడ్లోడు కొడుకు కదా మరి ఎమ్మ కొడుకు కదా వీళ్ళు చెల్లెళ్ళు మనతో పాటు లేరా తమ్ముళ్ళు మనతో పాటు మరి అలా లోకు చేయబట్టి ఏమీ చేయలేకపోయాడండి కాబట్టి అండి కొలసి రెండు రెండు ఉంది ఏంటంటే ఇన్ని ప్రిఫరెన్స్ చెప్తున్నాను అన్ని ఆ ఒక్క నిమిషం కూడా చెప్పట్లా కొలసి రెండు రెండు చూ ఎంతగా పోరాడుచున్నానో మీరు తెలుసుకొని కోరుచున్నాను గారు ప్రేమయం అతకబడి సంపూర్ణ గ్రహింపు యొక్క సకల ఐశ్వర్యం చూడండి శిలువు మీద దొంగ నువ్వు దేవుడికి భయపడవా అంటున్నాడు ఆయన తేడత నేనికి భయం ఎస్తుంది ఏంటి ఐశ్వర్యవంతుడు ఎవరు శిలువు మీద దొంగ అర్థమవుతుందండి మనకైతే ఇది న్యాయమే ఈయనే పాపమో గ్రహింపు ఇప్పుడు చదివింది ఏంటి గ్రహింపు అనే ఐశ్వర్యం అల్ల్య కాబట్టి ఈ గ్రహింపు అనే ఐశ్వర్యము శిలువు మీద దొంగలో ఉంది శంకర్లో ఉంది ఏడ్ చేస్తున్నాడు పరిషేడు తన గ్రహింపు తనకి లేదు పక్కనుడు అంటే గ్రహింపు శతాధిపతి అయిన ఆయన ఉన్నాడు నా ఇంటికి వస్తానికి నేను యోగ్యుణ్ణి కానన్నాడు ఒకడు రమ్మంటే వస్తాడు పొమ్మంటే పోతాడు కాబట్టి నువ్వు కూడా మాటిస్తే నా దాసుడు రమ్మంటే వస్తాడు పొమ్మంటే పో గ్రహింపు భయము గ్రహింపు శతాధిపతిలో ఉన్నాయి భయము గ్రహింపు శంకర్లో ఉన్నాయి భయము గ్రహింపు శిలువు మీద దొంగలో ఉన్నాయి కాబట్టి మనం ఏమి ఇవ్వాలి భయము గ్రహింపు ఉండాలి భయము మన పిల్లలకి ఆ ఎకరాలు రాస్తాం కానీ భయం ఇవ్వరు కాబట్టి నిన్ను కూడా గౌరవించరు మొత్తం అయ్యి పాడు చేస్తాడు నిన్ను కూడా కాబట్టి భయము ఇవ్వాలి చివరిగా ఆడపిల్లలకు ఉంది కానీ నేను చెప్పట్లేదు అది హెచ్చరిక అది కూడా భయముతో కూడిన పవిత్రమైన ప్రవర్తన బట్టి భర్తను రాబట్టవచ్చు అని ఉంది భయము నా భార్య ఎవరైతే ఆ ఏ మగోడైతే నా భార్య దోషణ ఏమండి చాడీలు చెప్పదండి సినిమాలు చూడదండి ఆ బూతులు మాట్లాడదని ఏ భర్త అంటాడో ఆ భర్త వస్తాడో మా చర్చికి కాబట్టి నీకో నియమం లేకపోతే నీ భర్తకు దుష్టుల ఆలోచన చెప్పున్నాడు ఒక పాపుల మార్గమున తగ సీరియల్ చూస్తుంటారు మరి మానేసేమని చెప్పాం కానీ దేవుడు ఏమన్నాడు దివారాత్రులు ధర్మశాస్త్రం ఆనించమన్నాడు అంటే నువ్వు మోసే కథ చూడొచ్చు ఏసేపు కథ చూడొచ్చు సంసోన్ కథ చూడొచ్చు దావీది కథ సినిమాలు చూడవచ్చు కానీ అవి చూడకుండా మరి అలా ఉండకూడదు కాబట్టి అండి నీ ధనం ఎక్కడున్నో నీ మనసు దానికి రివర్స్ మాట చూడండి నీ మనసు ఎక్కడున్నో నీ ధనము కాబట్టి రెండు గంటలు ఇక్కడ మనసు పెట్టాలి ఎక్కడ దేవుడికి పొద్దున్న గంట సాయంత్రం గంట ఇస్తున్నారు కదా రెండు గంటలు మనసు పెడితే నీ డబ్బులు కూడా ఇక్కడికి వస్తాయి రెండు గంటలు ఇవ్వాల్సిన దానివి దానికి కత్తిరేసేస్తున్నావు దేనికి సమయానికి కత్తిరేస్తున్నావు సమయానికే కత్తిరేసిన దానివి డబ్బులు కత్తిరే ఇవా అవునా నోటు చంపుకొని బ్రతికించుకొని దానివి చచ్చిపోయి ఎలా లేస్తావు క్రీల్ లేని విశ్వాసమో నువ్వు ఉంటే కదా విశ్వాసం ఉంటే కదా దాన్ని చంపుకుంటావు నీ డబ్బుల సంగతి ఇప్పుడు మేము అడగట్లేదు కానీ మందలు ఇవ్వాల్సింది సమయమనే ధనము ఇవ్వు భయమనే ధనమివ్వు గ్రహింపనే ధనమివ్వు దేవుడు తన ఐశ్వర్యం చొప్పున నీ ప్రతి అవసరత క్రీస్తు అంటే ఒక సేవకుణ్ణి కలిగి ఉండాలి క్రీస్తు అంటే దేనికి అభిషేకానికి గుర్తు కాబట్టి దేవుడు తన ఐశ్వర్యం చొప్పున నీ ప్రతి అవసరత తీరుస్తాడు కాబట్టి నీ స్వస్థత అయినా ఏదైనా భయమునోడు పాపం చేస్తాడా చేయుడు కాబట్టి భయము గ్రహింపు సమయం ఇచ్చిన వారికి దేవుడు సమీపంగా ఉంటాడు ప్రార్థన చేసుకుంటాడు